బీఆర్ఎస్ నాయకులు ఇకనైనా మారండి అని మహబూబ్ నగర్ MLA Yennam శ్రీనివాసరెడ్డి అన్నారు. గురువారం హైదరాబాద్ నుంచి ప్రసారమైన రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమాన్ని హన్వాడ మండల కేంద్రంలోని టంకర రైతు వేదిక దగ్గర రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి టీవీలో వీక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేటీఆర్, హరీష్ రావుకు మెదడు మోకాళ్లలోకి పోయిందని అందరికీ తెలుసు అని ఆయన అన్నారు. ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచే హామీలు అమలు ఎక్కడెక్కడా అంటూ సన్నాయి రాగాలు తీసిండ్రా అని, ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ పోతుందని ఆయన స్పష్టం చేశారు. పది సంవత్సరాల కాలంలో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఏడు వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టేటట్టు చేసింది సరిపోదన్నట్లు గ్యారంటీలను ఎప్పుడు అమలు చేస్తారని ట్విట్టర్ టిల్లు హరీష్ రావు ఒకవైపు మీడియా మాధ్యమాలలో వారు చేసిన వీరంగం అంతా ఇంతా కాదని, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి అని ఆయన అన్నారు.
ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు, ముఖ్యంగా కేటీఆర్కు, హరీష్ రావుకు ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. మీ మెదడు మోకాల్లోకి పోయిందని అందరికీ తెలుసు. గవర్నమెంట్ వచ్చిన మొదటి రోజు నుంచే హామీ అమలు ఎక్కడా ఎక్కడా అనుకుంటా మీ అయితే సన్నాయి రాగాలు తీసిండ్రో, మీ మాటలు బేఖాతరు చేస్తూ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఒక్కొక్క హామీ అమలు చేసుకుంటూ పోతా ఉన్నది. సిగ్గు లేకుండా మాట్లాడిండ్రు. ఇంతకాలం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆరు వేల రూపాయలు వడ్డీ కట్టే తెలంగాణ ప్రభుత్వాన్ని నెలకు ఏడు వేల రూపాయల వడ్డీ కట్టేటట్టు దివాలా తీయించి ఈరోజు మళ్ళా తగుదునమ్మా అనుకుంటూ ఎప్పుడు అమలు చేస్తావు గ్యారంటీలు అని చెప్పి నిన్న మొన్నటి దాకా ట్విట్టర్ టిల్లు ఒకవైపు, హరీష్ రావు ఒకవైపు, మీడియా మాధ్యమాలలో వారు చేసిన వీరంగం మనం చూసినాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణ మాఫీని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించి మొదటి విడత అమలు చేసింది. అలాగే రైతు భరోసాను అమలు చేసింది. ఆడపిల్లలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసింది. రెండు వందల యూనిట్ల కరెంటును అమలు చేసింది. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే అమలు చేస్తూ ఉంది. ఆరోగ్యశ్రీని అమలు చేస్తూ ఉంది. ఇంకా మీరు సొల్లు కబుర్లు మాట్లాడితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చూపురు పట్టుకొని తరిమేసే రోజు వస్తుంది. ఇప్పుడైనా బుద్ధి మార్చుకోండి. నిర్ణయాత్మకమైన ప్రతిపక్షంగా సలహాలు ఇవ్వండి, అంతేగాని రంధ్రాన్వేషణ చేసుడు మానుకోండి. మీ పెద్ద ఆయన అయితే మూలన పడ్డాడు, కానీ మీ ఇద్దరు ఉరుకులాడుతున్నారు ఎక్కువ తక్కువ. ఈరోజు హరీష్ రావు గారు మీరు రాజీనామా చేయక్కర్లే, మీరు రాజకీయ సన్యాసం తీసుకుంటే మంచిది. మీలాంటి దౌర్భాగ్యులు తెలంగాణ రాష్ట్రానికి ఇక అక్కర్లేదు. మీ శకం ముగిసిపోయింది. తప్పులు చెప్పుకుంటూ గొంగట్లో ఉండి ఎంటుకలేరే విధంగా ప్రభుత్వం ఏ మంచి పని చేసినా ప్రజల్లో గందరగోళ గందరగోళపరిచే రకంగా మీ మాటలు, మీ చేష్టలు, మీ వెకిలి చేష్టలు ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక గుణపాఠం కావాలి.